ఖాతాదారుల సౌకర్యార్థం అన్ని రకాల డిజిటల్ సేవలు అందుబాటులోకి తీసుకువచ్చినట్లు బ్యాంక్ ఆఫ్ బరోడా జోనల్ మేనేజర్ రితేష్ కుమార్ అన్నారు. సోమవారం రాజమండ్రి రూరల్ బొమ్మూరులో బ్యాంక్ ఆఫ్ బరోడా యాభైవ బ్రాంచ్ను ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బ్యాంక్ ఆఫ్ బరోడా రాజమండ్రి కార్యాలయం పరిధిలో తన వ్యాపార విస్తరణలో భాగంగా బొమ్మూరులో బ్రాంచ్ ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ఈ బ్రాంచ్తో తూర్పుగోదావరి జిల్లాలో యాభైవ బ్రాంచ్ అవుతుందని అన్నారు. బ్యాంక్ ఆఫ్ బరోడా ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలకు పైగా వ్యాపారంతో నూట పదహారు సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని తెలిపారు. దేశంలోనే రెండవ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అని చెప్పారు. అంతర్జాతీయంగా భారతీయ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో అత్యధిక సంఖ్యలో శాఖలను కలిగి ఉన్న బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ బరోడా అని తెలిపారు. బ్యాంక్ జోనల్ ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందలకు పైగా శాఖలతో ఒక లక్ష కోట్ల రూపాయల వ్యాపారాన్ని నిర్వహిస్తోందని వివరించారు. రీజనల్ మేనేజర్ ఎస్ రవీంద్రనాథ్ ఠాగూర్ మాట్లాడుతూ, బొమ్మూరు శాఖ రాజమండ్రి ప్రాంతంలో యాభైవ శాఖ అని అన్నారు. మూడు జిల్లాలను కవర్ చేస్తూ సుమారు ఏడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల వ్యాపారాన్ని కలిగి ఉందని అన్నారు. ఈ కొత్త శాఖ రీటైల్, వ్యవసాయం, ఎంఎస్ఎంఈ, హోమ్ లోన్లు, బంగారు నగలపై లోన్లు, వ్యాపార, ఇతర రంగాలకు పెట్టుబడుల కోసం లోన్లు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న అటల్ బిహారీ వాజ్పేయి pension, P P pension, senior citizen సేవలు, ప్రపంచంలో ఉన్న అన్ని రకాల బ్యాంకులు అందిస్తున్న సేవలు బ్యాంక్ ఆఫ్ బరోడా ద్వారా అందిస్తున్నామని తెలిపారు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏదో ఒక బ్రాంచ్ ఓపెన్ అవుతూనే ఉంటుందని ఆయన తెలిపారు. త్వరలోనే బ్యాంక్ ఆఫ్ బరోడా నూట పదిహేడవ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుందని తెలిపారు. సిఎస్ఆర్ యాక్టివిటీస్ క్రింద ప్రజలకు సేవలు అందిస్తున్నామని అన్నారు. ఖాతాదారులు మా బ్యాంక్ అందిస్తున్న అన్ని రకాల సేవలు వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ ఆఫ్ బరోడా బొమ్మూరు బ్రాంచ్ మేనేజర్ D Naresh, మన ప్రముఖులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Yeah, today we are inaugurating Bommuru branch in Rajahmundry. So it is a great honor to come up with a new branch in Hyderabad zone, which is which consists of both the uh, states, A P and Telangana. We are having four hundred ten branches, and of course in A P we are having more than two hundred fifty branches, and we give all the banking services. And apart from banking services, financial services, all financial services also we provide. We help uh, and uh, all the uh, giving all the services, government schemes also. We mm, help uh, government in uh, providing these services also. So we request all the uh, public and masses to avail these facility. Be it anything, you name any product, any financial product, uh, we are giving. And uh, Uh, in retail segment also, as well as in M S M E segment, in agriculture segment, in all segments we are uh, giving all, all sort of uh, loan facility as well as, and in liability side also we provide all sort of uh, services, all deposit schemes, banks schemes also, as well as government schemes also like P P F, Sukanya Samriddhi, uh, senior citizen schemes, um, uh, lady uh, Mahila Samriddhi scheme has also come. We pro- provide all the services. If insurance, in uh, insurance segment, micro insurance, uh, P M J J Y, P M S B Y, A P Y, N P S, all sort of government um, uh, schemes we are implementing. So we request all to please avail those services.
ఆ, నా పేరు రవీంద్రనాథ్ ఠాగూర్. ఆ, రాజమండ్రి రీజన్కి రీజనల్ హెడ్ నేను. మన సారు రితేష్ గారు జోనల్ హెడ్. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి రెండింటికి జోనల్ హెడ్ ఆయన. మన ఆ, రాజమండ్రి రీజన్ వచ్చేసరికి మనకు మూడు జిల్లాలు ఉన్నాయి. కా- కాకినాడ, కోనసీమ అండ్ ఈస్ట్ గోదావరి, మూడు జిల్లాలు ఉన్నాయి. మూడిట్లో కలుపుకొని మనకి నలభై తొమ్మిది బ్రాంచ్లు ఉండేవి. ఇది బొమ్మూరు అనేది ఆ, మన అర్బన్ రాజమండ్రి ఊళ్ళో యాభైవ బ్రాంచ్ మనం ఓపెన్ చేసాము. ఈ బ్రాంచ్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మనకి ఇప్పుడు ఎస్హెచ్జిలు కానీ, ఈ యొక్క కేసీసీ అంటే అగ్రికల్చర్ లోన్స్ కానీ, మళ్ళీ ఇక్కడ మన రాజమండ్రి అవుట్స్కట్స్లో బాగా అపార్ట్మెంట్స్ కల్చర్ బాగా డెవలప్ అవుతుంది. అపార్ట్మెంట్స్కి రీటైల్ లోన్స్ కానీ, బంగారం మీద రుణాలు కానీ, ఇవన్నీ కేటాయించడానికి ఈ యొక్క ప్లేస్ కానీ ఐడెంటిఫై చేయడం జరిగింది. డెఫినెట్గా ఖాతాదారులకి మా పూర్తి సేవలు వాళ్ళకి అందిస్తాం. సారు ఆ, చెప్పిన విధంగా మనం డిజిటల్ సర్వీసెస్ అవనివ్వండి, ఏటీఎం సర్వీసెస్ అవ్వండి, లేకపోతే గవర్నమెంట్ బిజినెస్ మన ఆ, ప్రధానమంత్రి గారు, మంత్రి గారు ఇచ్చే ఆ, అటల్ పెన్షన్ యోజన కానీ, సుకన్య సమృద్ధి యోజన కానీ, పీపీఎఫ్ కానీ, ఇటువంటి సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ కానీ, అన్ని రకాల సేవలు మన బ్యాంకులో, ఇంకా ఏ ఇతర బ్యాంకులో లేనటువంటి అన్ని సేవలు మన బ్యాంకులో ఉన్నాయి. కాబట్టి అందుకే ఇది ఇక్కడే కాదు, భా- భారతదేశంలో కాదు, ప్రపంచ మూలాల నలుమూలల బ్యాంక్ ఆఫ్ బరోడా యొక్క ప్రెజెన్స్ ఉన్నది. సారు ఇదివరకు చెప్పిన విధంగా ఆ, భారతదేశం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏదో ఒక బ్రాంచ్ ఓపెన్ అవుతాను ఉంటుంది, ఏదో ఒక ఆ, కొత్త కొత్త ఈవెంట్లు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనకి మా బ్యాంకు నూట పదిహేడవ జన్మదినం, పుట్టినరోజు కూడా వస్తుంది. అది రేపు జూలై ఇరవై తారీఖున. అది కూడా ఆ, అందరికీ ఆ, అందులో ఏంటంటే మన సిఎస్ఆర్ యాక్టివిటీ కూడా పెడతాం. ఆ నిమిత్తం ఈ బ్రాంచ్కి నేను ప్రతి ఒక్క రాజమండ్రి ప్రజలకి మన యొక్క బొమ్మూరు ఒక శాఖ యొక్క అన్ని సర్వీసులు ఉపయోగించుకోవాల్సిందిగా నేను అందరినీ కోరుచున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.